మిత్రులారా, పల్నాడు జిల్లాకి ఇంకా చూసుకుంటే రాష్ట్రానికే ప్రధానమైనటువంటి ఈ పిడుగురాళ్ల సున్నపు పరిశ్రమలో నిత్యం కొన్ని వందల టన్నుల సున్నం ఇక్కడ నుంచి బ్రిక్స్ కంపెనీలకు, ఇతర అనేక కంపెనీలకు సున్నం ఎగుమతి అవుతుంది. పల్నాడు జిల్లా అంటేనే ప్రధానమైనటువంటి పిడుగురాళ్ల ఇండస్ట్రీ సున్నపు పరిశ్రమ అని చెప్పి పేరు చెప్పుకుంటాం. అలాంటి సున్నపు పరిశ్రమలో నిత్యం కార్మికులు వెట్టి చాకిరికి గురవుతున్నారు. వారి జీతభత్యాలకు సంబంధించి కానీ, ఆరోగ్యానికి సంబంధించి కానీ, వారి హక్కులకు సంబంధించి కానీ, కార్మిక చట్టాలకు సంబంధించి కానీ ఎటువంటి రికార్డులు కానీ, ఎటువంటి పరిశీలన కానీ ఇంతవరకు ఈ పిడుగురాళ్ల ఏరియాలో జరగటం లేదు. ఎన్నో సంవత్సరాల నుంచి వెట్టి చాకిరీ చేస్తున్నటువంటి కార్మికులకి ఇంతవరకు ఎటువంటి కార్మిక హక్కులు, చట్టాలు నెరవేర్చబడట్లేదు. కనీసం ఇక్కడ సున్న బట్టీలలో ఇంతమంది కార్మికులు ఉన్నారు, పనిచేస్తున్నారనే రికార్డులు కూడా ఇక్కడ లేవు. ఏదో అరాకొర మరి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కార్మిక శాఖ రావటం, హడావుడి చేయటం, వచ్చాము పోయాము అన్నట్లు ఉండటం తప్ప మరి పూర్తి స్థాయిలో ఇక్కడ కార్మిక శాఖ అనేది పనిచేయటం లేదు. కార్మికులకు సంబంధించి వారి జీవన విధానం ఏమిటి, వారి పని విధానం ఏమిటి, పని గంటలు ఏమిటి, వారికి అమలవుతున్నటువంటి మరి చట్టాలు ఏమిటి అని నిత్యం పరిశీలన చేయాల్సినటువంటి కార్మిక శాఖ పిడుగురాళ్ల సున్నపు పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి కార్మికుల పట్ల పూర్తిగా విఫలం చెందిందని చెప్పాలి. మేము ఒకటే కోరుతున్నాం, ఇక్కడ ఇంత ప్రధానంగా పల్నాడు జిల్లాకి పేరుగా చెప్పుకున్నటువంటి ఈ సున్నపు పరిశ్రమలో కార్మిక జీవన విధానానికి సంబంధించి పరిశీలన జరగాలి. వారికి తగిన జీతభత్యాలు, వారి ఆరోగ్యానికి సంబంధించినటువంటి భద్రత, పిఎఫ్, ఈఎస్ఐ లాంటివి ఏర్పాటు చేయాలి. మరి 30 రోజులు 12 గంటలు చొప్పున 30 రోజులు పనిచేసిన కార్మికులకి కేవలం 4,000 రూపాయల జీతంతో సరిపెడుతున్నారు. అలాగే బొగ్గు కొడితే టన్నుకు వచ్చేసి 200 రూపాయలు, రాయి కొడితే ఒక టాటర్కు వచ్చేసి 150 రూపాయలు. ఇలా చెప్పుకుంటా పోతే అనేక రకాలుగా కార్మికులని తీవ్ర దోపిడీకి ఈ పిడుగురాళ్ల సున్నపు యాజమాన్యం పాల్పడుతుంది, శ్రమ దోపిడీకి పాల్పడుతుంది. వెంటనే దీని మీద ఇక్కడ ఉన్నటువంటి మరి కార్మిక శాఖ చర్యలు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో మా యొక్క ఉద్యమాన్ని తీవ్రతరం చేసి మరి పల్నాడు జిల్లా హెడ్ క్వార్టర్లో మరి ధర్నా నిర్వహించి ఈ సమస్యలన్నిటిని కూడా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళి ఇక్కడ వారికి న్యాయం జరిగేంత వరకు ఎంసీపీఐగా మేము పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.